Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. శ్రీ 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 లింగమంతుల
చిన్నగట్టు,
జాతర సందర్భంగా చిన్న చిన్నగట్టు
నల్లబండగూడెం,
ఎడ్ల పోటీలు నిర్వహించారండి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.
సూర్యాపేట జిల్లా.
మూడు రోజులు ఎడ్ల పోటీ నిర్వహిస్తున్నారండి. ఈరోజు పదహారో తారీఖు రెండు పళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. గిత్త ఓనర్ పేరు తక్కెళ్ళపాడు నానిగారండి. తక్కెళ్ళపాడు గ్రామం, గుంటూరు రూరల్. ఈ జత కంబైండ్ జతగా వస్తున్నాయండి మన ముందుకి. ఈ గిత్త ఓనర్ పేరు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త అండి. రెండు పళ్ళ గిత్త. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి కైవసం చేసుకుంటాయండి. ఈ జత ఈరోజు మన ముందుకి కంబైండ్ జతగా వస్తున్నాయండి. తక్కెళ్ళపాడు నానిగారు, సంతమాగులూరు వజ్రాల తేజస్వి రెడ్డి గారు, వాళ్ళిద్దరి కంబైండ్ జతగా మన ముందుకు వస్తున్నాయండి. ఈ జత ఈ జత కంబైండ్ జతగా వస్తున్నాయండి. తక్కెళ్ళపాడు నాని గారు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, నల్లబండగూడెం జతపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి ఇవి.